Hello everyone, welcome back to our channel. ఈరోజు రెసిపీ ullikadala pulusu. అదేనండి, స్ప్రింగ్ ఆనియన్స్తో కమ్మగా పులుసు అనమాట. ఎంత టేస్టీగా ఉంటుందో తెలుసా? వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఇంకా టేస్టే వేరండి. సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకుందాం పదండి. ముందుగా అయితే చూడండి, నేను ఒక కట్ట ఉల్లికాడలు తీసుకున్నాను. ఈ ఫ్లవర్స్ వరకు అయితే మనం వేసుకోకూడదు. అండ్ దీన్ని మనం బ్యాక్ నుంచి అంటే రివర్స్లో కట్ చేసుకోవాలన్నమాట. ముందైతే ఈ పార్ట్ అయితే కట్ చేసేసి పడేద్దామండి, ఎందుకంటే కొంచెం వాడినట్టు అనిపిస్తుంది కాబట్టి మనం ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత కొంచెం పొడవుగా కట్ చేసుకోవాలండి, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి. మరీ చిన్న చిన్నగా అవసరం లేదు. ఇలా చూసారా, ఇలా ఈ సైజు ఉంటే సరిపోతుంది అనమాట. ఇలా అన్నింటినీ కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి ఈ పులుసు అయితే. ఎక్కువగా మనకి సాంబార్ ఇలాంటివన్నీ రెగ్యులర్గా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. ఈ ఉల్లికాడల సీజన్ వచ్చేటప్పుడు మాత్రం వీటిని మనం ఎప్పుడు కూడా మిస్ అవ్వకూడదు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి కదా. అండ్ అలాగనే ఆనియన్స్ అనమాట. ఆనియన్ ఒకటి సరిపోతుందండి పెద్ద సైజు. అలానే చింతపండు కూడా తీసుకొని ముందుగా నానబెట్టేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో మనం ఆవాలు, జీలకర్ర, అలానే శనగపప్పు వేసేసి ఒక 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసేసి ఇప్పుడు మనం ఒక ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాక దాన్ని అలానే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసేసుకొని కొంచెం మరీ ఎక్కువగా అవసరం లేదండి, నార్మల్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇది ఇలా ఫ్రై అవుతూ ఉండగా మనం అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. లేదు అల్లం వెల్లుల్లి అప్పటికప్పుడు దంచి వేసుకున్న బాగానే ఉంటుంది. సో ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి స్ప్రింగ్ ఆనియన్స్, వీటిని వేసేయండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఇందులో అయితే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల మనకి తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఇలా వేసేసి మొత్తంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని అయితే మూత పెట్టి మనం కుక్ చేసుకోవాలి. అంటే ఈ స్ప్రింగ్ ఆనియన్స్ అనేవి మనకి కొంచెం మెత్తబడేంత వరకు అనమాట, మరీ ఎక్కువగా అవసరం లేదు. లైట్గా ఇవి మెత్తబడేంత వరకు మనం మూత పెట్టి వీటిని మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. చూడండి, ఇలా మనకి ఉంటే సరిపోతుంది. ఇంతకు ముందే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి అయితే చింతపండు రసాన్ని తీసేసి యాడ్ చేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా. ఇంకే మరి మసాలాలు వేయాల్సిన అవసరం లేదండి, వీటితోనే మనకి అద్భుతమైన టేస్ట్ వచ్చేస్తుంది మనకి ఈ ullikadala pulusu అనేది. సో ఒకసారి బాగా కలిపేసి మంటనైతే మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక చిన్న బెల్లం ముక్క వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. పులుపు కారం మొత్తం బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం మూత పెట్టి ఒక పావు గంట సేపు ఉడికించుకున్నాం అనుకోండి, చూడండి మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట.
ఇలా ఉంటే మనకి pulusu అనేది అదిరిపోతుంది అనుకోండి. ఇలా వచ్చిన తర్వాత ఇంకొక 2 మినిట్స్ మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మనకి మంచి కలర్గా ఎంత బాగా కనిపిస్తుందో. లాస్ట్లో మనం స్టవ్ ఆఫ్ చేసేసి కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే అదిరిపోతుంది అనుకోండి. మరీ చల్లగా కాకుండా ఇలా కొంచెం వేడివేడిగా వేడి అన్నంలో వేసుకొని తింటే అదిరిపోతుంది ullikadala pulusu అనేది. నేను ఎప్పుడు సీజన్లో అయితే మిస్ కానండి ullikadala pulusu అనేది, ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది అనుకోండి. అంతే, చాలా సింపుల్ అండ్ టేస్టీ ullikadala pulusu అయితే రెడీ అయిపోతుందండి. మీరు ఒక్కసారి ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలానే వీడియో అనేది మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక్క లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలానే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకైతే వచ్చేస్తుంది. Thank you for watching.